హాయ్ అండి, welcome to Ravuri's kitchen. ఈరోజు మనం super healthy carrot milk shake చేయబోతున్నాం. క్యారెట్లో ఉన్న విటమిన్ ఏ మన కళ్ళకి చాలా మేలు చేస్తుంది, ఇంకా స్కిన్ గ్లోకి కూడా సహాయం చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా క్యారెట్ అన్నిటికీ పీల్ తీసేయండి. ఇక్కడ నేను 250 గ్రాముల క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ని ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని కొన్ని వాటర్ కూడా పోసి ఉడికించండి. క్యారెట్ ఉడికేలోపు 1 లీటర్ పాలని కాచి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, క్యారెట్ ఉడికిపోయాయి. ఇప్పుడు క్యారెట్ ముక్కలన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకొని కాచి చల్లారబెట్టిన పాలని ఒక గ్లాస్ పోసుకొని అలాగే 100 గ్రాముల షుగర్ని కూడా వేసుకొని మిక్సీ పట్టండి. చూడండి, మిక్సీ పట్టిన క్యారెట్ మిల్క్లో మిగిలిన పాలు కూడా పోసి ఇలాచీ పొడి వేసుకొని అలాగే కొన్ని కట్ చేసి పెట్టుకున్న బాదం వేసి ఒక్కసారి కలపండి. ఇలా మిక్స్ చేశాక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే మన క్యారెట్ మిల్క్ షేక్ రెడీ. చూడండి, ఎంతో సింపుల్గా హెల్దీగా ఉండే క్యారెట్ మిల్క్ షేక్ రెడీ అయింది కదా. మీరు తప్పక ట్రై చేసి కామెంట్లో ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.